Hi friends, welcome to Education Concepts. Friends, if in case మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే గవర్నమెంట్ సెక్టర్లో ఒక మంచి జాబ్ కావాలి, అది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయినా సరే జాబ్ లొకేషన్ సొంత స్టేట్లోనే ఉండాలి అని మీరు ఫీల్ అవుతుంటే మీకు ఒక గుడ్ న్యూస్. అటువంటి జాబ్ నోటిఫికేషన్ ఒకటి రీసెంట్లీ రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్లో జూనియర్ సెక్రటరీ అసిస్టెంటు, అదేవిధంగా అటెండర్కి సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. లక్కీలీ ఈ జాబ్స్కి ఇంటర్మీడియట్తో అప్లై చేయొచ్చు. సెలెక్ట్ అయితే శాలరీస్ అంటారా నలభై వేలు యాభై వేలు ఈ రేషియోలో మనకి శాలరీస్ అనేవి ఉండడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ వీడియోలో ఈ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ని స్టెప్ బై స్టెప్ క్లియర్లీ తెలుసుకుందాం. If in case మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేయాల్సిన పని వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి నోటిఫికేషన్ డీటెయిల్స్ క్లియర్లీ తెలుసుకోవడం. ఏదైనా డౌట్ వచ్చింది అనిపిస్తే అప్పుడు మీ డౌట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వీలైనంత వరకు వాటిని నేను క్లారిఫై అయితే చేస్తాను. ఇక మనం ఆలస్యం చేయకుండా మెయిన్ డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. అందుకన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, if in case నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడంతో పాటు ఈ జాబ్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. యాక్చువల్లీ ఈ నోటిఫికేషన్ గురించి మాట్లాడాలనుకుంటే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి ఏకలవ్య మోడర్న్ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి రావడం అయితే జరిగింది. స్కూల్స్ అనగానే ఎక్కువ టీచింగ్ కేటగిరీ పోస్టులు మాత్రమే ఉంటాయని చెప్పి చాలామంది నాన్ టీచింగ్ కేటగిరీ పోస్టులపై ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో ఈ కారణం చేత చూసుకున్నట్లయితే మన తెలుగు స్టేట్స్ వాళ్ళతో పోల్చుకుంటే రిమైనింగ్ స్టేట్స్ వాళ్ళు ఎక్కువగా వాటిలో జాబ్లో జాయిన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో మనం కూడా నాన్ టీచింగ్ కేటగిరీ పోస్టుల వివరాలను అయితే తెలుసుకోవాలి. టీ ఈ స్కూల్స్ అంటే ఓన్లీ టీచింగ్ కేటగిరీ పోస్టులు మాత్రమే కాదు, ఆల్రెడీ నాన్ టీచింగ్ కేటగిరీలో ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్, అకౌంటెంట్ పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన ఛానల్లో వీడియోస్ చేశాను. If in case మీకు డిగ్రీ అనేది క్వాలిఫికేషన్ ఉంటే ఆ పోస్టులపై ఇంట్రెస్ట్ చూపించండి. శాలరీస్ కూడా సెవెంటీ థౌసండ్ రూపీస్ వరకు ఉండడం అయితే జరుగుతుంది. ఇక ఒకసారి మనం డీటెయిల్స్లోకి వెళ్తే మనకి తెలుస్తుంది ఏంటంటే ఏవైతే ఈ జాబ్స్ అయితే ఉన్నాయో ఈ జాబ్స్కి నోటిఫికేషన్ నైన్టీన్త్ సెప్టెంబర్ రిలీజ్ అయింది. అప్లికేషన్స్ కూడా సేమ్ నైన్టీన్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగాయి. ఇక లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి ట్వంటీ థర్డ్ అక్టోబర్ అనేది last dates. If in case మీరు ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాలనుకుంటే అప్లికేషన్ ఫీజు వివరాలు మనకి మెన్షన్ చేసింది ఏంటంటే అప్లికేషన్ ఫీజుని టూ కాంపోనెంట్స్గా డివైడ్ చేశారు. One is application fee, second one is processing fee. మనం ఈ నోటిఫికేషన్లో తెలుసుకుంటున్నటువంటి పోస్టులు అన్నీ కూడా నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి పోస్టులు. ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ పోస్టులకు మనం అప్లై అయితే చేయాలనుకుంటే పే చేసినటువంటి అప్లికేషన్ ఫీజు ఎంత అని చూస్తే, if in case మీరు అప్లై చేసే క్యాండిడేట్స్లో ఫిమేల్ క్యాండిడేట్స్ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, person with bench mark disability కానీ అయ్యి ఉన్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి, అంటే ఐదు వందల రూపాయలు పే చేసి జాబ్స్కి అప్లై చేయొచ్చు. లేదు మీరు unreserved O B C or economical weaker section candidates అయితే అప్లికేషన్ ఫీజు వెయ్యి రూపాయలు and processing fee five hundred rupees కలిపి పదిహేను వందల రూపాయలు, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి అయితే ఉంటుంది ఈ జాబ్స్కి అప్లై అయితే చేయాలనుకుంటే. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించిన నోటిఫికేషన్లో రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి నూట నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. టోటల్గా రెండు కలిపి నియర్ బై మనకి ఫోర్ హండ్రెడ్ వరకు వేకెన్సీస్ అయితే ఉండడం అయితే జరిగింది. వీటిని మనకి కమ్యూనిటీ వైజ్ కూడా డివైడ్ చేశారు. If in case మీరు కమ్యూనిటీ వైజ్ వేకెన్సీస్ డీటెయిల్స్ని చెక్ చేయాలనుకుంటే వీడియోని ఇక్కడ పాస్ చేసి చెక్ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను కదా, అక్కడైనా క్లిక్ చేసి మీరు చెక్ చేయొచ్చు. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి అప్లై చేసే క్యాండిడేట్ ఏజ్ అనేది థర్టీ ఇయర్స్ దాటి ఉండకూడదని చెప్పి మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఆ విధంగా చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి three years, person with bench mark disability వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటారా, సీనియర్ సెకండరీ అని చెప్పి మెన్షన్ చేశారు. అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అప్లై చేయొచ్చు. Then next మనకి టైపింగ్ కూడా వచ్చి ఉండాలన్నారు. అది చూసుకుంటే ఇంగ్లీష్ అండ్ హిందీ ఏదో ఒక లాంగ్వేజ్లో వస్తే సరిపోతుంది, రెండు లాంగ్వేజ్ అవసరం అయితే లేదు. If in case మీరు ఇంగ్లీష్లో టైప్ చేయాలనుకుంటే thirty five words per minute స్పీడ్లో టైప్ చేయాలి. లేదు హిందీ అనుకుంటే మీరు థర్టీ వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్లో టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్ పోస్ట్ వివరాలను చూస్తే సేమ్ ఈ ల్యాబ్ అటెండెంట్ కూడా మనకి మెన్షన్ చేసింది ఏంటంటే అప్ టు థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. సేమ్ మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అయితే three years, person with bench mark disability అయితే ten years age relaxations applicable అవ్వడం అయితే జరుగుతాయి. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్తో అప్లై అయితే చేయొచ్చు. బట్ మనకి చూసుకున్నట్లయితే ల్యాబొరేటరీ టెక్నీషియన్కి సంబంధించిన డిప్లొమా కంప్లీట్ చేసి ఉండాలి. మనం ఈ క్వాలిఫికేషన్ని పక్కన పెడితే if in case ఉన్న వాళ్ళు అప్లై చేయండి. ఒకవేళ ఈ క్వాలిఫికేషన్ పక్కన పెడితే ఇంటర్మీడియట్తో అప్లై చేసుకోవచ్చు. బట్ ఇంటర్మీడియట్లో సైన్స్ బ్యాక్డ్రాప్ గ్రూప్ అయి ఉండాలి. అంటే ఎంపీసీ ఆర్ బైపీసీ వాళ్ళు ఈ ల్యాబ్ అటెండెంట్ జాబ్కి అప్లై అయితే చేయొచ్చు. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జాబ్ ఏదైతే ఉందో ఈ జాబ్కి శాలరీ అయితే మనకి లెవెల్ వన్ ప్రకారం శాలరీ, లెవెల్ టూ ప్రకారం శాలరీ ఉంటుంది. ల్యాబ్ అటెండెంట్కి శాలరీ అయితే లెవెల్ వన్ ప్రకారం శాలరీ ఉంటుంది. లెవెల్ టూ ప్రకారం శాలరీ అంటే మనకి with all allowances around forty to fifty thousand between salary ఉంటుంది. లెవెల్ వన్ ప్రకారం శాలరీ అంటే with all allowances twenty five to thirty five మధ్యలో శాలరీ అనేది ఉండడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ జాబ్స్కి సంబంధించి, I mean ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి సంబంధించి కానీ లేదా మనకి ఏదైతే ల్యాబ్ అటెండెంట్ కానీ ఉన్నాయో వాటికి సెలక్షన్ ప్రాసెస్లో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే first of all preliminary exams ఉంటాయి, అవి క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటాయి. ఆ ప్రిలిమినరీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత మెయిన్స్ అని ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది, టైర్ టూ ఎగ్జామ్. వాటిని బేస్ చేసుకుని పోస్టింగ్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్కి సంబంధించి మనకి one by third negative marking కూడా ఉంటుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. Not only junior secretary assistant, lab attendant కూడా నెగిటివ్ మార్కింగ్ సేమ్. సో ఇక ఇప్పుడు మనం ప్రిలిమినరీ ఎగ్జామ్ గురించి మాట్లాడదాం. First of all junior secretary assistant post పై ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్ట్కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఇది హండ్రెడ్ మార్క్స్కి జరుగుతుంది. టూ అవర్స్ టైం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఎగ్జామ్ పేపర్ని చూసుకుంటే టోటల్లీ మనకి సెవెన్ సిక్స్ పార్ట్స్గా డివైడ్ అయితే చేశారు. పార్ట్ వన్లో reasoning ability twenty five questions ఉంటాయి. పార్ట్ టూలో quantity aptitude twenty five questions ఉంటాయి. పార్ట్ త్రీలో జనరల్ అవేర్నెస్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. పార్ట్ ఫోర్లో basic knowledge of computer operations ten questions ఉంటాయి. పార్ట్ ఫైవ్లో language comp competency test in general English ten questions ఉంటాయి. ఫైనల్లీ పార్ట్ సిక్స్లో language competency test in general Hindi దీనికి సంబంధించి కూడా టెన్ క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్లీ మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. అంటే ఈచ్ క్వశ్చన్ వన్ మార్క్ని క్యారీ అయితే చేస్తుంది. నెగిటివ్ మార్కింగ్ చెప్పాను కదా, if wrong answer ఉంటే one by third negative marking applicable అవుతుంది. ఇక టైర్ టూ ఎగ్జామ్ చూసుకున్నట్లయితే ఏవైతే పోస్టులు ఉన్నాయో merit wise one is to ten రేషియోలో షార్ట్ లిస్ట్ చేస్తారు. రిజల్ట్ అయితే వచ్చిన తర్వాత, ప్రిలిమినరీ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన తర్వాత సెలెక్ట్ చేసి మనకి టైర్ టూ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఈ టైర్ టూ ఎగ్జామ్కి సంబంధించి మనకి మెన్షన్ చేసింది ఏంటంటే టైర్ టూ ఎగ్జామ్కి సంబంధించి త్రీ అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చూసుకుంటే fifty five questions, marks same hundred మార్క్స్కే ఉంటుంది. ఏదైతే సబ్జెక్ట్ వైజ్ సిలబస్ ఉంటుందో ఆ సిలబస్ అయితే ఉంటుంది. సిలబస్ అంతా కూడా మనకి అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంటుందని చెప్పారు. అంటే ఏ పోస్ట్ అయితే ఉంటుందో ఆ పోస్ట్ రిలేటెడ్గా సబ్జెక్ట్ వైజ్ సిలబస్ అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు ఇక్కడ క్వశ్చన్స్ చూసుకుంటే ఫార్టీ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్, ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మార్క్ని క్యారీ చేయడం వల్ల ఫార్టీ మార్క్స్. ఇక ఒక ఫిఫ్టీన్ చూసుకుంటే డిస్క్రిప్టివ్ టైప్, ఈచ్ క్వశ్చన్ మనకి ఫోర్ మార్క్స్ని క్యారీ అయితే చేస్తుంది, అంటే సిక్స్టీ మార్క్స్ అయితే ఉంటుంది. తర్వాత మనకి ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి టైపింగ్ కూడా ఉంది కదా, ఆ టైపింగ్ సంబంధించినటువంటి టెస్ట్ కూడా ఉంటుంది. ఇది చూసుకున్నట్లయితే ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ వివరాలు అయితే చూసుకోవచ్చు. మనకి first of all tier one complete అయితే వన్ is to ten రేషియోలో పిలుస్తారు. మనకి టైర్ టూ కంప్లీట్ అయితే వన్ is to three రేషియోలో టైర్ త్రీకి పిలవడం అయితే జరుగుతుంది. ఆ విషయం ఇక్కడ చూడొచ్చు. ఓవరాల్ బెస్ట్ బెటర్ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని షార్ట్ లిస్ట్ చేసి జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ల్యాబ్ అటెండెంట్కి చూసుకుంటే ల్యాబ్ అటెండెంట్కి కూడా సేమ్ ఇంతకుముందు మనం ఏదైతే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అని మాట్లాడి ప్రిలిమినరీ ఎగ్జామ్ గురించి మాట్లాడామో సేమ్ అదే విధంగా ఇక్కడ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. టూ అవర్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ పేపర్ని సిక్స్ పార్ట్స్గా డివైడ్ చేశారు, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇక్కడ ఎటువంటి చేంజెస్ అయితే ఉండవు. బట్ పార్ట్ టూ చూసుకున్నట్లయితే ఏదైతే ల్యాబ్ అటెండెంట్ ఉందో ఆ పోస్ట్ రిలేటెడ్ సబ్జెక్ట్ని బేస్ చేసుకుని టాపిక్స్ అయితే ఉంటే సిలబస్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. సేమ్ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా forty questions objective, fifteen questions descriptive ఉంటాయి. Totally fifty five questions, hundred marks, three hours time అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇవైతే వీటికి సంబంధించిన selection process, exam pattern and ఎగ్జామ్లో ఏవైతే టాపిక్స్ ఉంటాయో ఆ టాపిక్స్ సంబంధించిన డీటెయిల్స్. If in case నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడంతో పాటు ఈ జాబ్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు. మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి.